కట్టాల్సిన దాంట్లో హాఫ్ అమౌంట్ ఈరోజు పే చేస్తాం. బ్యాలెన్స్ అమౌంట్ పే చేయడానికి కొద్దిగా టైం కావాలి.
ఆరు రోజుల క్రితమే క్లయింట్స్ కి పూర్తి డబ్బు చెల్లించబడింది కదా. నిన్ననే కోర్టు క్లయింట్స్ నుంచి క్లియరెన్స్ సర్టిఫికెట్ కూడా వచ్చింది.
తాతయ్యరా,
శ్రీరామనవమికి ఇంక రెండు రోజులే ఉంది కదరా. పోనీ ఒకసారి సంధ్యని కలుద్దామా?
నాకు ఈ కళ్యాణం వరకైనా రమ్మని రిక్వెస్ట్ చేయాలనుందిరా. కానీ తనకి నిన్ననే ఎంగేజ్మెంట్ అయిపోయింది. రెండు రోజుల్లో ఇండియాలో పెళ్ళంట.
ఓ, మరి ఇప్పుడు ఎలా రా?
తొందర కానివ్వండి రా. మామయ్య గారండి, మంటపం ఏర్పాటు అవి దగ్గరుండి నేనే చేయించాను.
ఏమిట్రా?
బాగున్నాయండి.
అయ్యా, చందుబాబు గారు ఇంకా రాలేదు. ముహూర్తానికి టైం అవుతుందని పంతులు గారు అంటున్నారు. మీరైనా ఆ పీటల మీద.
రాత్రి ఫోన్ చేస్తే బయలుదేరాడని వాడి ఫ్రెండ్ చెప్పాడు. ఏ నిమిషానికైనా ఇక్కడ రావచ్చు.
ఇండియా గురువు గారు గుడిలో పెళ్లి సంధ్యకి సెంటిమెంట్ ఈ ఊళ్ళోనే చేయాలంటే ఏదో సింపుల్ గా కానిచ్చేస్తారనుకున్నాను. చూసావా నాన్న, అరేంజ్మెంట్స్ ఈ రేంజ్ లో అదరగొట్టారు.
అరేంజ్మెంట్స్ అదరగొట్టం కాదు, మర్యాదలు బాగుండాలి.
సంధ్య ఏంటిది?
చందు,
సంధ్య నిన్నే.
కాసేపట్లో సీతారాముల కళ్యాణం ఉంది. అదయ్యే వరకు ఏం మాట్లాడదు. సీతారాముల కళ్యాణం జరగడం ఈ కుటుంబానికి ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు. మీరు ఆ ఏర్పాట్లలో ఉండండి.
సంధ్య, పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా పద.
నేను రానన్నయ్య. నీకిచ్చిన మాట గుర్తుంది, అర్థం చేసుకో ప్లీజ్. మా అన్నయ్య.
ఓ అలాగా, నమస్కారం అండి.
చందు, ఎవర్రా వీళ్ళందరూ?
సంధ్య వాళ్ళ అన్నయ్య, వాళ్ళు కావాల్సిన వాళ్ళు.
సంధ్య ప్లీజ్.
అయ్యగారు, అమ్మగారు మండపం దగ్గర ఉన్నారు. ముహూర్తానికి టైం అవుతుంది.
తొందరగా రెడీ అయ్యి వచ్చి.
మామయ్య, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఒక రెండు గంటలు మేనేజ్ చేయాలి.
తని రెండు గంటలు ఉంటే చాలా. తర్వాత నువ్వు చెప్పిన ప్రతి అబద్ధం నమ్మిన మనిషి నువ్వు నిజం చెప్తే ఎందుకు నమ్మట్లేదురా?
వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చే అబద్ధాలు చెప్పడమే కరెక్ట్. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, నేను చేయాల్సింది నేను చేస్తాను. ప్రొసీడ్, వెళ్ళు.
ఓకే.
వాళ్ళు వెళ్తున్నారు పద నాన్న.
మగ పెళ్లి వాళ్ళం పిలవకుండా ఎలా వెళ్తాం రా?
కరెక్టే నాన్న. ఇప్పుడు చూడు, వాళ్ళకి లెఫ్ట్ అనేది ఇచ్చొస్తాను.
బాగా టైర్డ్ అయిపోయినట్టున్నారు, ఫ్రెష్ అయితే.
ఏం మర్యాద అండి మీవి? సంధ్య కాబోయే భర్త నేను ఇక్కడ ఉన్నాను, మామ అత్తలు అక్కడ ఉన్నాను తెలుసుకురా.
ఓ గాడ్, వీడేంటి వాడితో నిజం తెలిస్తే పెళ్ళాగిపోతుంది. ఒక్క నిమిషం.
ఏమైంది?
సారీ సార్, రూమ్స్ చూపిస్తాను. రెస్ట్ తీసుకుంటే రేపు పెళ్లి టైంకి ఫ్రెష్ గా ఉంటారు.
పెళ్లి రేపేంటి? సంధ్య వాళ్ళు ఈ రోజు
ఏ అమెరికన్ టైం కి ఇవాళ, ఇండియన్ టైం కి రేపు.
ఓహో, చందు మ్యాటర్ తెలిస్తే చెల్లి మ్యారేజ్ కి ఇబ్బందినా?
కళ్యాణానికి టైం అవుతుంది, వచ్చి పీటల మీద కూర్చోమని పంతులు గారు ఓ గొడవ చేస్తున్నారు. అక్కడ సంధ్య కూడా రెడీ అవుతుంది. అల్లుడు గారు ఎక్కడండి?
What is this confusion అండి? గురుగారు సైడ్ టుమారో, ఈ సైడ్ టుడే.
అడుగుతున్నాడు కదా, చెప్పండి.
Is talking about సీతారాముల కళ్యాణం.
ఓ సీతారాముల కళ్యాణమా? అయితే సంధ్య పక్క నేను కూర్చుంటాను.
నీకింకా పెళ్లి కాలేదు కదా,
మరి సంధ్య కూడా కాలేదు కదండి.
అందుకే కదా చందు సంధ్య పక్కన కూర్చుంటున్నాడు.
చందు ఎవరండి?
రామచంద్ర గారు మనవడు.
రామచంద్ర గారు ఎవరండి?
చందు తాత.
చందు వాళ్ళ తాత.
గురువు గారు, నాకు చాలా కన్ఫ్యూజన్ ఉంది, మీకు క్లారిటీ ఉంది కదా?
నాకైతే క్లారిటీ ఉంది.
నాకు ఓకే, నాకుంది.
నాకుంది నాకుంది
గురుగారు, మా నాన్నకి మాత్రం సంధ్య పెళ్లి పీటల మీద వేరే వాళ్ళతో కూర్చున్న సంగతి చెప్పొద్దు. వింటే అంటే పెళ్లి క్యాన్సిల్ అంటాడు.
అలాగే అలాగే.
ముందే ఆయనకు షార్ట్ టెంపర్.
చెప్పను చెప్పను. అలాగే.
లూజు. వీరిని రూమ్ కి తీసుకెళ్ళు.
వెళ్ళు వెళ్ళు, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ రెడీ అవ్వు.
రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకోండి.
ఏంట్రా పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? ఊరందరికీ తెలిసేలా నా చెల్లి ఆ చందుగారి పక్కన కూర్చుంటే ఇక నా చెల్లెలికి పెళ్ళెలా అవుతుంది? పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నా చెల్లెలు ఎక్కడుందో చెప్పు, లేదంటే ఈ సంగతి ఊరంతా చెప్పేస్తానేమో.
ఏమండే, ఇలా రండి. ఇతనికి సంధ్య ఎక్కడ ఉందో చూపించండి.
అలాగే, ఇదిగోండి చల్లగా తీయగా.
ముందు సంధ్య ఎక్కడుందో చూపించు.
అదే ఇది పట్టుకోండి, రండి.
నీకు తెలుసా మా సంధ్య ఎక్కడుందో?
నీకు సంధ్యను కాదు నరకం చూపెడతాడు.
అద్దెగా
సంధ్యని ఇక్కడ దాచారా?
అవునండి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి రామచంద్రయ్య గారు కట్టించిన మినరల్ వాటర్ ట్యాంక్ అది. ఇదేగా మీరు అడిగింది. మీకెంత కావాలంటే అంత చురుకోండి.
నేను అడిగేదంటే నువ్వు చెప్పేదేంటి? నీకేమైనా మెంటలా?
కరెక్టే అనుకోండి. శుద్ధి చేసే పద్ధతి స్వయంగా చూస్తే కానీ మీ కాన్ఫిడెన్స్ రాదు. అంత దాకా దాహం ఆగొద్దు మరి.
రే, చెవులు వినపడినప్పుడు నోరు మూసుకొని కూర్చోక నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చావురా యూజ్లెస్ ఫెలో?
ఈడేంటి చెట్టు పట్లాడిపోతున్నాడు, మొహం మట మాట్లాడిపోతుంది. బాగా దాహంగా ఉంది ఏంటండి? ఆడ తాటి చెట్లు ఉన్నాయి, పాదాము చుట్టూ వస్తాం, చల్లగా ఉంటది.
దాహం కాదురా దరిద్రుడా, కోపం కోపం.
అసలే ఈ పట్నం వాళ్ళకి మెంటలు ఎక్కువ. యాడో మిస్ అయినట్టుంది. తర్వాత తిరిగి ఆలోచించుకుందాము. ముందు ఏంటి జంపరా. ఏండి రూట్ రిమెంబర్ చేసుకుంటా కేర్ఫుల్ గా గోండి.
ఎక్కడికి?
ఏమైంది సార్?
సంధ్య ఎక్కడ?
సందేవరు సార్?
సంధ్య నా చెల్లెలు.
మీరెవరు సార్?
నేను తన అన్నని. సంధ్య
ఏంట్రా నీ పెళ్ళనో చుట్టూ చూస్తే తిరునాళ్ళ ఉంది.
అదే నా కన్ఫ్యూజన్ ఉంది బావా.
సరే, ఇంతకీ వెన్యూ ఎక్కడా?
అది ఇంకా కన్ఫ్యూజన్ గా ఉంది బావా.
కన్ఫ్యూజనా?
అబ్బా అన్ని సంధ్య వాళ్ళు చూసుకుంటారులే గానీ నువ్వు తిన్నగా దాక్షలమ్మ కాటేజ్కి వచ్చాయి.
అమెరికాలో జాబు, జీతం ఇరవై లక్షలు. కుర్రాడు బుద్ధిమంతుడు నాన్నా.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే. మాయా కోచిగాడు వీడిక్కడున్నాడేంటి? ఆ మాస్టర్ ఆగండి, అతను ఎవరు?
కళ్యాణానికి కర్త,
మరి అమ్మాయి ఎవరు?
పీటల మీద పార్ట్నర్. వాళ్ళిద్దరి చేతుల మీదుగానే సీతారాముల కళ్యాణం జరగబోతోంది.
అరే పెళ్లి కూతురు పేరేంటన్నావు?
సంధ్య బావా.
వాళ్ళ అన్నయ్య లాయరా?
ఎగ్జాక్ట్లీ, నీకెలా తెలుసు?
ఆ తర్వాత చెప్తాను గానీ నువ్వు అర్జెంట్ గా నీ పరువు పాపారావు కలిసి ఇక్కడ రండి.
ఏంటో బావా.
ఆ చందు మీకెలా తెలుసు?
ఏం నాటి సరే ఎలా తెలుసంటే ఏం చెప్పమంటారు మాస్టర్?
ఓహో,
నా బయోగ్రఫీ రాసుకుంటే సగం పేజీలు ఆ చందు గడివే ఉంటాయి. లక్షణంగా ఉన్న నా పెళ్ళాన్ని లేపుకెళ్ళాడు. వీళ్ళు పెళ్లి పెట్టి లెక్కకు ముందే వీళ్ళ పెళ్లి ఆపు చేయాలి.
తప్పండి, శుభమాన్ కళ్యాణం చేసుకుంటుంటే.
ఈ పెళ్లి జరిగితే మా వాళ్ళ లైఫ్ నాశనం అయిపోతుందండి.
ఆపితే పాపం వస్తుందండి.
ఆపకపోతే దారుణం అండి.
నేను చెప్పేది వినండి.
వినను.
నమస్కారం నమస్కారం, కూర్చోండ్రా. మరీ నన్ను చూస్తే అంత గౌరవం ఏంద్రా?
ఈ విషయం ప్రెసిడెంట్ గారితో చెప్తాను. ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. అదిగో కనపడుతున్నాడే చందుగాడు, వాడు పెద్ద జాదు అండి.
కరెక్టే.
ఏంటి మీకు ముందే తెలుసా?
ఇది కరెక్టే.
అది కాదండి, నేను చెప్పొచ్చేది ఏంటంటే,
ఇప్పుడు మీరు చెప్పేది కరెక్టే, నేను చెప్పేది కరెక్టే.
క్వశ్చన్ చేసినా కరెక్ట్ అంటారు, కామెంట్ చేసినా కరెక్ట్ అంటారు.
మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్, నా సైడ్ నుంచి నేను కరెక్ట్.
ఏమండి, మీరు చెప్పేది నాకు వినపడలేదు అనుకోండి, దాన్ని చెవుడు అంటారు. మీరు చెప్పేది మీకే వినపడలేదు అనుకోండి, దాన్ని పిచ్చి అంటారా. పిచ్చి వెధవ, పిచ్చి వెధవ, పిచ్చి వెధవ అని.
ఇది కరెక్టే. వామ్మో.
పద్ద తక్కువ ఎదవా. ఏదైనా మాట్లాడాలంటే ఏసీ రూమ్ లో మాట్లాడాలి కానీ ఎండలోకి రప్పించడం ఏంటి? మా పరువేం కావాలి?
నీ పరువు పొయ్యిలో పెట్ట, అవతల పెళ్లి పీటల మీద సంధ్య కూర్చుంటుందిరా.
అది ఆల్రెడీ తెలిసిందే, అది ఆచారం.
అదే ఆచారం రా, పక్కన చందుగాడు కూర్చుంటున్నాడు రా.
That is also ఆచారం బావా.
అయినా కోడల పక్కన వాడెవడో కూర్చోవడం ఏంట్రా?
అబ్బా నాన్న, you don't know, Chandu already పెళ్ళైపోయింది నాన్న.
అరే చందుకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది సంధ్యతోనేరా, సంధ్యతోనేరా, సంధ్యతోనేరా.
ఆ నువ్వేదో కన్ఫ్యూజ్ అయినట్టున్నావు. మా గురువు గారికి ఫుల్ క్లారిటీ ఉంది.
మీ గురువు అంటే ఆడేనా?
ఆయనే ఆయనే
ఆడేనా గురువు, ఆడేనా నీ గురువు, ఆడేనా నీ గురువు.
ఆయనే.
మీకు పరువు కావాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. పెళ్లి కావాలనుకుంటే వెళ్ళి కళ్యాణం ఆపండి.
రే పదరా.
అవునా?
వెళ్ళండి.
పదరా.
వద్దు తాతయ్య, నేను ఆ పీటల మీద కూర్చోలేను. I'm sorry నానమ్మ, నేను మీకు అబద్ధం చెప్పాను.
అల్లుడు.
అబద్ధం ఇచ్చే ఆనందం కన్నా అది నిజం కాదని తెలిసినప్పుడు కలిగే బాధ చాలా ఎక్కువ మావయ్య. నన్ను క్షమించు నానమ్మ. సంధ్య నా భార్య కాదు. ఒకప్పుడు నా అవసరం కోసం సంధ్యకు అబద్ధం చెప్పి నా జీవితంలోకి తీసుకొచ్చాను. అది నిజం కాదని తెలియగానే సంధ్యను కోల్పోయాను. ఇప్పుడు ఈ అవసరం కోసం ఇంకో అబద్ధం చెప్పి మీ అందరినీ ఎక్కడి నుంచో వచ్చిన నువ్వే వీళ్ల గురించి ఇంత ఆలోచిస్తే నేనెంత ఆలోచించాలి? ఇప్పటికే నాన్నని కోల్పోయారనే బాధతో నానమ్మ ముప్పై ఏళ్లు గడిపింది. ఇప్పుడు పీటల మీద కూర్చున్నది నా భార్య కాదని తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉంది. తాతయ్య, మనం నమ్మిన వాళ్లు మనల్ని మోసం చేశారని తెలిస్తే క్షమించడానికి జీవితకాలం పట్టొచ్చు. కానీ నేను తప్పు చేశానన్న ఫీలింగ్ మర్చిపోవడానికి నాకు ఈ జీవితం సరిపోదు. I'm sorry, I can't do this.